తాజాగా నెట్టింట ఓ వార్త వైరల్ అవుతోంది. ఇందులో నిజమెంతో తెలియదు కానీ ఐశ్వర్యారాయ్ అభిమానులు మాత్రం షాక్కి గురయ్యే వార్తనే చెప్పాలి. ఐష్ ఒక ప్రాణాంతక వ్యాధితో బాధపడుతున్నట్టు ఓ న్యూస్ బయటకు వచ్చింది. అది కాస్త ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేస్తుంది. ఐష్ పై వస్తున్న ట్రోల్స్ నేపథ్యంలో ఓ యాప్లో షాకింగ్ న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతోంది. ఇందులో ఐశ్వర్య అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, ఆమె ప్రాణాంతకమైన వ్యాధితో పోరాడుతున్నారని రిపోర్ట్ వైరల్ అవుతుంది. ఆ వ్యాధి కారణంగానే ఐశ్వర్యారాయ్ ముఖం అలా అయిపోయిందని ఆ రిపోర్ట్లో ఉంది. కొంతకాలంగా ఆమె సరిగ్గా తిండి తినడం లేదని, అయినా సరే బరువు పెరిగిపోతుందని, మందులు వాడుకుంటున్నప్పటికీ సరైన ఫలితం ఉండడం లేదనే ప్రచారం అయితే జోరుగా సాగుతోంది. దీంతో ఆమె అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే దీన్ని ఓ తప్పుడు ప్రచారంగా కొంతమంది అయితే కొట్టిపారేశారు. నిన్నటి వరకు ఐఫా వేడుకల్లో కనిపించిన ఐశ్వర్యరాయ్కి అనారోగ్యమేంటి, ఇవన్నీ తప్పుడు కథనాలని ఖండిస్తున్నారు ఫ్యాన్స్.